Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రతి ఒక్కరి జీవితంలో కోరికలు ఉంటాయి. అది ఏ కష్టం లేకుండా బాగా బ్రతకాలి అని. ఆందోళనగా బతుకుతున్నారంటే లేదు. ఎందుకు చెప్పనా? ఎవరి పరిమితులు వారు విధించుకుంటున్నారు కాబట్టి. ఏమీ సాధించలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. మళ్ళీ తెలివిగా తెలియక నా రాత బాగోలేదండి, నా గీత బాగోలేదండి, సంతోషం నా జీవితంలో లేదండి, విధిరాత అని దేవుడు నా తలరాతను ఇలా రాశాడు అని సినిమా డైలాగులు వేస్తారు. కానీ ప్రతి ఒక్కరూ నిజ జీవితానికి అన్వయించుకుంటున్నారు. ఎంత బాధాకరమంటే దివ్యమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, ఎన్నో అద్భుతాలు కలిగిన జీవితాన్ని బాధలు కష్టాలమయం చేసుకుంటున్నారు. మీరేమి జీవితంలో జరిగేవన్నీ కూడా రెండు విధాలుగా మీ జీవితంలోకి అడుగు పెడతాయి. ఒకటి చూసేదాన్ని బట్టి, రెండు వినేదాన్ని బట్టి. ఈ రెండు మైండ్ని మార్చేస్తాయి. ఈ వాతావరణంలో ఉంటే ఎప్పటికీ జీవితాన్ని మార్చుకోలేము. సినిమాలో చెప్పిన డైలాగ్ని కూడా జీవితంలో అన్వయించుకుంటే మీలో మార్పు వచ్చేలా ఒక్కసారి ఆలోచించండి. సినీ జీవితం నిజ జీవితం ఒకేలా ఉన్నాయని, సినీ జీవితం నిజ జీవితం ఎలా ఉంటుందో అని పొరపాటు పడకండి. మీ జీవితాన్ని అద్భుతంగా సృష్టించుకునే శక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దానిని తెలుసుకోవడానికి శ్రద్ధ చూపించండి, ప్రయత్నించండి. మనసును మార్చడానికి ప్రయత్నించండి. వీటిని సమూలంగా తీసేయడానికి బలమైన సంకల్పం కలిగి ఉండాలి. మీ మనసును కంట్రోల్ చేయడం పెద్ద విషయం ఏమీ కాదు. మీరు శ్రద్ధ చూపగలిగితే ఏదైనా సాధించగలిగే శక్తిని మీరు సంపాదించగలరు. మీకు కావలసింది సృష్టించాలంటే మొట్టమొదటిగా దాన్ని స్పష్టంగా మీ మనసులో సృష్టించాలి. నాకు కావాల్సింది పలానాది అని ముందే మనసులో స్పష్టత ఉండాలి. ఒక్కోసారి మనం అడుగుతూ ఉండాలి, మీకు కావాల్సింది ఇదేనా అని. ఎందుకంటే మనసులో పలు విధాలుగా పలు కోరికలు మారుస్తుంది కాబట్టి. అందుకే మనకు కావాల్సింది నిజంగా ఏంటనేది పరిశీలించాలి. మీకు కావలసిన దానిపైన స్పష్టత ఉంది. దానిని సృష్టించడానికి నిబద్ధతగా, బలంగా, సంపూర్ణంగా ఉంటే ఆలోచన నిరంతరంగా ఒకే దిశలో సాగుతుంది. ఈ విధంగా మీ ఆలోచనల దిశకు మార్చకుండా స్థిరంగా ఉంచగలిగినప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్నది జరుగుతుంది.
మీ జీవితంలోని వాస్తవ రూపం దాల్చి భౌతికంగా మీ ముందుకు వస్తుంది. మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యం పట్ల మీకున్న సంకల్పం మీకంటే ముఖ్యమైనదిగా ఉన్నప్పుడు మీరు ఒక్క క్షణం కూడా ఆగకుండా ప్రయత్నం మొదలు పెట్టాలి. ఎందుకంటే మీ లక్ష్యాన్ని ప్రత్యేకంగా చూడాలి. మీలో ఎవరైతే లక్ష్యాన్ని దానికి తమని తాము పూర్తిగా అర్పించుకొని ప్రయత్నం మొదలు పెడతారో అలాంటి వారిని విజయం తప్పక చేరుతుంది. గెలవాలి. వెంటనే ప్రయాణిస్తూ మీకు మీ అనంతమైన విశ్వంలో చేరి అనుకుంటున్న లక్ష్యం పట్ల మీకు తిరుగులేని సంకల్పం ఉన్నప్పుడు మీలో ఉన్న శక్తులన్నీ ప్రకృతితో కలిసి శక్తులతో మీతో కలిసి పనిచేస్తాయి. ఇక్కడ మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మీకు కావాల్సిన దాని గురించి ఆలోచించండి. మీరు ఏం కావాలనుకుంటున్నారో అదే మీ మనసులో మెదిలే అలవాటు చేయాలి. మీకు కావాల్సింది మీరు కోరుకునేది మీకు కావాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అది నా కోసం కాదు, మీ అద్భుతమైన భవిష్యత్తు కోసం, మీ కలల జీవితం కోసం, మీ ఆనందం కోసం, రేపటి సంతోషకరమైన జీవితం కోసం. ప్రతిరోజు ఉదయం వేగంగా లేవడం, లేచిన తర్వాత meditation చేయటం, మీకు లక్ష్యాన్ని ప్రాక్టీస్ చేయటం, రేపేదో జరుగుతుందని ఈరోజు సంతోషాన్ని విడిచిపెట్టేవారు తొంభై తొమ్మిది శాతం మంది భూమి మీద ఉన్నారు. ఆ లోపలే రేపటి సంతోషాన్ని చంపేస్తుంది. మీ స్పందన మీ విజయానికి పునాది. ఆ స్పందన ఎలా ఉండాలో చూద్దాం. మీరు అనుకున్న లక్ష్యాన్ని మైండ్లో రికార్డ్ చేయండి. ఎలా మీరు రికార్డ్ అవుతుంది అంటే పదే పదే తలుచుకోవటం, జపించడం, పరితపించడం, వాంఛించడం. అన్నిటికన్నా ముఖ్యమైనది విజువలైజ్ చేయటం, ఒక మెంటల్ మూవీ క్రియేట్ చేయటం. మనం ఊహించే సినిమాకి హద్దులు ఉండవు. నీ సక్సెస్ ఎలా ఉండాలనుకుంటున్నావో అలా ఊహించండి. ఎంత ఉన్నతంగా ఊహిస్తారో అంత ఉన్నతంగా ఊహించండి. మీ ఊహకి, ఆలోచనకి పరిమితులు లేవు. లక్ష్యం మాత్రమే మీ యొక్క మైండ్లో మెదలాలి. ఇవన్నీ meditation ద్వారానే సాధ్యం. ధ్యానంలో మాత్రమే విడిచిపెట్టగలం. అభివృద్ధికి పునాది. మీరు మీ కోరికలను ఉదయం లేవగానే ప్రాక్టీస్ చేస్తే అది ఒక అలవాటుగా మారుతుంది. మీ ఆలోచన తరంగాలు విశ్వంలోకి పంపబడతాయి. పంపబడిన ఆలోచనలే మీ దగ్గరకు వస్తాయి. మీలో పాజిటివ్ ఎనర్జీని నింపుకోవాలి అనుకుంటే ఉదయం చెప్పే ఎఫర్మేషన్స్ కానీ, ఇమాజినేషన్ కానీ ఇవి మీ జీవితానికి ప్రధాన పాత్ర పోషిస్తాయి. మీ భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. కష్టంగా ఉండటానికి మీరు ఈ భూమి మీదకు రాలేదు. ఎన్నో సంతోషకరమైన అనుభవాన్ని పొందడానికి ఈ భూమి మీదకు వచ్చారని గ్రహించండి.
మీరు అనుకున్నట్లు జీవితం కష్టమేమీ కాదు. మీరు చూసే కోణం అలాంటిదే. మీ జీవితం ఇప్పుడు సులభమైనదే. ఒక్కసారి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ అనే పరిమితులను, ఆలోచనలను తెంపి బలమైన నిర్ణయం తీసుకోండి. ఎలా అయినా జీవితాన్ని నిర్మించుకుంటానని, మీరు అద్భుతమైన శక్తి అని బయటకు తీయండి. సాధన చేయండి. ప్రయత్నానికి ప్రతిఫలాన్ని ఆశించకండి. మీరు సాధించే దిశగా ప్రయత్నించినప్పుడు గతం గురించి అస్సలు ఆలోచించకండి. ఆ గతమే మిమ్మల్ని ఆపేస్తుంది. మీలో ఉన్న శక్తిని తగ్గించేస్తుంది. పాత విషయాలు తలుచుకుంటే వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి గతాన్ని తలుచుకోవద్దు. మీకు కావాల్సింది ప్రస్తుతం క్షణంలో జీవించడం మాత్రమే. మీ శక్తి యొక్క పరిధి పెరగాలంటే మంచి ఆలోచనలకు చోటు ఇవ్వాలి. మంచి ఆలోచనలే మీ మైండ్లోకి రానివ్వాలి. మీరు మీ జీవితం కోసం ఎంత శ్రద్ధ పెడతారో, ఎంత సమయాన్ని కోసం ఉపయోగిస్తారో అదే కొలతతో జీవితంలోని అన్ని అద్భుతాలు తిరిగి వస్తాయి. డబ్బులు ఎవరి కోసం ఖర్చు చేయండి. ఖాళీ సమయాన్ని మాత్రం మీకోసం ఖర్చు చేయండి. మీ మనసును ఏది చెప్తే అదే వింటుంది. ఎందుకంటే అది మీ మనసు. మీ మనసు ఎవరికీ అధికారం లేదు, మీకు తప్ప. అందుకే మీ మనసుకు మంచి అఫర్మేషన్స్ పదే పదే ఇవ్వండి. నా జీవితం అనంతమైన శక్తితో కూడుకుని ఉంది. నేను అద్భుతమైన శక్తిని. నా ప్రపంచాన్ని నేను సృష్టించుకుంటున్నాను. నా జీవితంలో అద్భుతమైన ఉద్యోగాన్ని సాధించాలని ఉన్నతమైన శక్తి నాలో ఇమిడి ఉంది. ఇలాంటి అఫర్మేషన్స్ మీ మనసును మారుస్తాయి. మనం ఇచ్చే అఫర్మేషన్స్తో మన సృష్టి మనమే తయారు చేసుకుంటున్నాం. అయితే సపోజ్ మనకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, మన లక్ష్యాన్ని ఎలా, రిజల్ట్ ఎలా పొందాలో అది క్లారిటీగా మీరే చెప్పాలి. మీరు డాక్టర్ అవ్వాలనుకుంటే మీరు యొక్క స్టడీ పూర్తయిన తర్వాత మీ యొక్క రిజల్ట్ ఎలా ఉండబోతుందో ఒక ఇమాజినేషన్ రూపంలో క్రియేట్ చేయండి. పేషెంట్స్తో ప్రేమగా మాట్లాడుతున్నట్టు, వాళ్ళకు ధైర్యం చెప్తున్నట్టు, మీరు కొత్తగా క్లినిక్ పెడుతున్నట్లు, ఆ క్లినిక్లో పేషెంట్స్, వర్కర్స్ వరకు అందరూ ఊహించిన సబ్కాన్షియస్లో రిజల్ట్ అనేది అందించాలని గుర్తుంచుకోండి. మీరు ఎలా చెప్తే అలా మీ సబ్కాన్షియస్ మైండ్ రికార్డ్ చేసుకుంటుంది. ఇలా చేస్తే ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది దాన్ని యాక్సెస్ చేస్తుంది.
యద్భావం తద్భవతి. నువ్వు ఏమైతే ఆలోచిస్తున్నావో, ఏమైతే భావిస్తున్నావో అదే నీ దగ్గరకు వస్తుంది. మన ఆలోచనలు, భావాలు ఎలా ఉంటాయో మనం చేసే పనులు కూడా అలానే ఉంటాయి. అందుకే మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. మనం అనుకున్నది మనకు దక్కాలి అనుకుంటే మన కోరికలు ఎక్కువగా ఇమాజినేషన్ చేసుకోవాలి. మన ఇమాజినేషన్ నెగిటివ్కి వెళ్లకుండా పాజిటివ్గా ఉండేలా చూసుకోవాలి. అప్పుడు మనకు కొంచెం మనకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మీరు చేసే పనిలో ఏదైనా సమస్య ఉంటే ముందుగా సమస్యను గుర్తించండి. ఆ సమస్య సబ్కాన్షియస్కు పంపకండి. ఆ సమస్య సాల్వ్ అయినట్లు ఊహించండి. జోసెఫ్ మర్ఫీ అదే చెబుతారు. జోసెఫ్ మర్ఫీ ఏమంటారు అంటే, మీ సబ్కాన్షియస్ మైండ్కి బలమైన హీలింగ్ పవర్ ఉందని, ఆ పవర్తోనే మీలో ఉన్న శక్తిని బయటకు తీయాలి. అలానే తీస్తే మీరు అనుకున్నది సాధించవచ్చని అంటారు. జీవితం మారాలంటే ఆలోచనలు మారాలి, భావాలు మారాలి. భావోద్వేగాలతో చేసే పనులు ఖచ్చితంగా జరుగుతాయి. మీ అందమైన జీవితాన్ని సృష్టించుకునే శక్తే కేవలం మీలోనే ఉంది. ఎవరి సహాయం కోసం ఎదురు చూడొద్దు. మీరు ఇంకొకరికి సహాయం చేసే స్థానంలో ఉండాలి. అది సాధించాలంటే కొంత సాధన అవసరం. జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో పెట్టుకుంటారో లేదో మీ ఇష్టం. ఎలా ఉంటే ఏంటి, నా జీవితాన్ని విడిచిపెడతాను, అది మీ ఇష్టం. కానీ మీరు ప్రయత్నం మొదలు పెడితే మీ ప్రయత్నం వెంటనే పాజిటివ్ హీలింగ్తో ముందుకు వెళ్తుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి.